Chittoor జిల్లా కుప్పం కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్ ఆధ్వర్యంలో బలిజ జేఏసీ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. బలిజలు మొత్తం టీడీపీ వైపే ఉన్నారని బలిజ జేఏసీ సభ్యులు అన్నారు. కుప్పంలో సుమారు ముప్పై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారని, బలిజలను గుర్తించిన పార్టీ టీడీపీ అని, అలాంటి పార్టీకి మా అభ్యున్నతికే కృషి చేసిన చంద్రబాబుకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని రాష్ట్ర బలిజ జేఏసీ అధ్యక్షులు వాసిరెడ్డి యేసుదాసు తెలిపారు. కుప్పంలో బలిజ కాపు కులస్తుల సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొని మాట్లాడారు. కుప్పంలోనే కాకుండా రాష్ట్రంలో ఎప్పుడూ బలిజలు టీడీపీ వైపే ఉన్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో మేమున్నామంటూ ధైర్యం నింపి అండగా నిలిచిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ చేస్తున్న అరాచకాలను అడ్డుకట్ట వేయాలని టీడీపీ జతకట్టి టీడీపీతో కలిసి పోరాడుతున్న జనసేనకి బలిజ కులస్తుల తరపున ధన్యవాదాలు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో తమ కులస్తులు మొత్తం చంద్రబాబు వెంట నడిచి రాష్ట్రంలో అధికారంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని, అదేవిధంగా కుప్పంలో చంద్రబాబుకు లక్ష మెజార్టీ వచ్చేందుకు గాను తమ సంపూర్ణ మద్దతు తెలుపుతామని అన్నారు. బలిజలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగేందుకు అన్ని విధానాలుగా తోడ్పాటును అందించిన టీడీపీ కోసం ఎలాంటి పోరాటానికైనా సిద్ధమని తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీకి బలిజ కాపు కులస్తుల మద్దతు తెలిపే విధంగా కాపు జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసినటువంటి రాష్ట్ర కాపు జేఏసీ కన్వీనర్ మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాస్ గారికి, అలాగే సిద్ధి నూకరాజు గారు రాష్ట్ర కాపు ఉద్భావన సంఘ ప్రధాన కార్యదర్శి గారికి, ఆకుపాటి వెంకటేష్ గారు రాష్ట్ర కాపు జేఏసీ యువ నాయకులు గారికి, చిన్నబాబు గారికి, రామ్మూర్తి గారికి, అలాగే మా గోపన్నకి, ఇతర ముఖ్య తెలుగుదేశం పార్టీ సంబంధించి బలిజ నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులందరూ చెప్పినట్టు ఈరోజు ముఖ్యంగా ఈ సందర్భంగా నేను గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ మొట్టమొదటిగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి కష్టంలో ఉన్నప్పుడు మన తోడు నిలిచేవాడే నిజమైన స్నేహితుడు, మన శ్రేయాభిలాషి. అలా చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్టు చేయబడి రాజమండ్రిలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపి, నేను మీతో ప్రయాణిస్తాను, మన ఇద్దరం కలిసి ఈ రాక్షస పాలన మీద పోరాటం చేసి ఈ రాష్ట్రానికి కొత్త పరిపాలన అందిద్దామని చెప్పినేసి ఒక మంచి మనసుతోటి నిలబడినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల నిధులిచ్చి సబ్సిడీ లోన్స్ అయితేనేమి, విదేశీ విద్యా దీవెన అయితేమి, నాకు తెలిసి రమారమి నాలుగు వందల పైచిలకు కాపు బిడ్డలని విదేశాలకు పంపించి చదివించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని నేను సగర్వంగా తెలియజేస్తాను. పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లోన్స్ కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా అండగా ఉండి కాపు కార్పొరేషన్, కాపు రిజర్వేషన్ని కూడా అమలు చేయాలని చెప్పనేసి ఓబీసీకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ చెప్తే దాంట్లో ఫైవ్ పర్సెంట్ కాపులకు ఇవ్వాలని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి, మద్దతు అనేది కూడా కాపు సోదరి సోదరిమణులు, బలిజ సోదరి సోదరిమణులు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అంశం. అది గుర్తు పెట్టుకొని ఈరోజు అందరూ తొంభై శాతం తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలవాలి, ఈ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన రావాలని చెప్పనేసి నమ్మి వాళ్ళందరూ మద్దతు తెలుపుతున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేము మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే కుప్పం నియోజకవర్గానికి తీసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా అరాచకాలు చేస్తుందో మనం చూసాం. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఎమ్మెల్యే తర్వాత సెకండ్ పొజిషన్ ఉండేటటువంటి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కూడా బలిజ సోదరులకి త్రిలోక్ గారికి కేటాయించడం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ బలిజల మీద ఏ విధంగా ప్రేమ ఉంది, ఏ విధంగా వాళ్ళని గౌరవించారనే దానికి ఒక ఉదాహరణ కింద చెప్పచ్చు. అలాగే ఏఎంసీ చైర్మన్గా కూడా సత్యేంద్ర శేఖర్ గారికి అవకాశం ఇవ్వటం కానీ, అలాగే రాష్ట్ర కమిటీలో గోపన్నకు కానీ, ఇట్లా అన్ని విధాలుగా కూడా కాన్స్టిట్యున్సీ మహిళా అధ్యక్షురాలుగా అనసూయ గారు గారిని ఇట్లా ప్రతి ఒక్క అంశంలో కూడా బలిజలకు పెద్దపీట వేస్తూ ఇక్కడ అందరూ చంద్రబాబు నాయుడు గారిని ఇన్ని సంవత్సరాలుగా ఆదరిస్తున్నందుకు వాళ్ళకి సముచిత స్థానం కల్పించుకుంటూ వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదంతా గుర్తించారు కాబట్టి ప్రతి అంశంలో, ప్రతి ఎన్నికల్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో మెజారిటీ బలిజ సోదరి సోదరులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు అది వంద శాతం ఆ మద్దతు కూడగట్టడానికి ఆ మద్దతు కూడగట్టడానికి మండల వైజ్ కమిటీలు వేసుకున్నారు.
ప్రతి గడప గడపకు వెళ్ళి పేద బలిజ కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటిని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే తీర్చేదానికి కావలసిన ప్రణాళికలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మా బలిజ సోదరి సోదరీమణులు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు ఇచ్చిన సమాచారం, వాళ్ళు ఇచ్చిన విజ్ఞప్తులన్నింటినీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేసే విధంగా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగే విధంగా, వాళ్ళందరికీ ఆర్థికంగా ఎదిగే విధంగా, వాళ్ళ బిడ్డలందరికీ విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో కూడా మేమందరం కృషి చేస్తామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చాలా సంతోషిస్తూ ఉన్నాను, గర్వపడుతూ ఉన్నాను. ఎందుకోసం అంటే మా అధినేత చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గానికి రావటం, మరి ఆయన గురించి మిమ్మల్ని అందరినీ మద్దతు తెలపమంటం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు శ్రీకాంత్ గారికి, అన్నగారు గోపీనాథ్ గారికి, ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన, బలిజ సోదరులకి, సోదరమణులకి, వేదిక ముందున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఈ రకంగా ప్రయాణం ఎందుకు చేయవలసి వచ్చింది అని మీకు ఒక మాటలో చెప్పాలా. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కాపు, తెలగ, బలిజ కులాలకు సంబంధించి తునిలో కాపు ఐక్య గర్జనని పెట్టి పది లక్షల మీటింగ్కి అధ్యక్షత వహించి ఆ రోజు మీటింగ్కి తయారీగా అన్ని జిల్లాలో తిరిగిన వ్యక్తిగా నేను రావడం జరిగింది. కుప్పం నుంచి కూడా బలిజ సోదరులు తునికి రావడం జరిగింది. అయితే ఎందుకు జరిగిందంటే ఆ రోజున్న ప్రభుత్వం మీద మన హక్కులకి పోరాడి తెచ్చుకోవాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఉద్యమం పూర్తితోటి ఆ రోజు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరానికి వెయ్యి కోట్ల చొప్పున మూడు వేల ఐదు వందల కోట్లు బలిజ సోదరులకి కాపు తెలగ బలిజకి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆయన రుణం బలిజలు తీర్చుకోవాలి, ఇప్పుడు ఓటేయాలని మేము తిరుగుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చేసుకోవాలి. బలిజ సోదరులు చాలా మంది పెద్దలు ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బలిజల్ని ఎక్కడికక్కడ కొట్టడం, చంపడం, మర్డర్లు చేయడం కూడా జరిగే ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ప్రజాపాలనలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక బలిజలందరూ కూడా వాళ్ళ బట్టాలు కట్టుకుని వాళ్ళ తిండాలు తిని స్వేచ్ఛగా బతికిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వమే ఇచ్చింది బలిజలకి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. బలిజలకి స్వేచ్ఛ ఇచ్చారంటే బలిజలకు గౌరవం ఇచ్చిన, బలిజలకి ఆర్థికంగా ఆదుకున్న, అదేవిధంగా రైతులకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి, సోలార్ ఇచ్చి అనేక సందర్భాల్లో ఆదుకుని రైతు గ్రామీణ ప్రాంతాల్లో మేత, పశువులకి మేత కూడా ఇచ్చి, మరి శైలజ అన్న మేత ఇచ్చి రెండు రూపాయలకి మా ప్రాంతానికి కూడా వచ్చింది. అలాంటి అన్ని స్కీములు పోయి ఈరోజు పెన్షన్ గురించి చెప్తున్నారు. పెన్షన్ ముప్పై రూపాయలు పెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిది. ముప్పై రూపాయలని డెబ్బై ఐదు రూపాయలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు, నేను ఎంపీపీగా ఉన్నప్పుడు రెండు వేల ఒకటిలో. ఆ తర్వాత రెండు వందలు చేశాడు రాజశేఖర రెడ్డి. రెండు వందల పెన్షన్ని రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే. ఈ రాష్ట్రంలో వృద్ధులు, మహిళలు, వికలాంగులు అందరికీ పెంచి పోషించింది తెలుగుదేశం పార్టీ. మళ్ళీ ఇప్పుడు మూడు వేలు ఇస్తానని మోసం చేసి ఇరవై రెండు వందల యాభై, ఇరవై ఐదు వందలు, ఇరవై ఏడు వందల యాభై ఇలాగా చేసి ప్రజలను మోసం చేసింది జగన్. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తామని సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో పెట్టారు. బీసీలందరికీ కూడా నలభై సంవత్సరాలకే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తానని, మహిళలందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా ఉచిత బస్సు, రైతులకి, విద్యార్థులకి, అనేక మరి మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని, ఇలాగ అన్ని స్కీములు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే స్కీములు. మీరు పెట్టింది ఏది లేదు ఈ రాష్ట్రంలో. బాబు బుడ్డు, అమ్మ ఒడి. బాబు బుడ్డికి నెలకి బాబు దగ్గర సుమారు ఆరు వేలు దోచుకుంటూ అమ్మకి సంవత్సరానికి పదమూడు వేలు పడేస్తున్నాను. ఎంత తేడా, మోసం. ఈరోజు ఈ రాష్ట్రంలో మందుతోటి మందు వ్యాపారం చేసేవాడు ముఖ్యమంత్రి, ఇసుక వ్యాపారం చేసేవాడు ముఖ్యమంత్రి, మట్టి వ్యాపారం చేసేవాడు ముఖ్యమంత్రి, స్వయం చిన్నబాబుని చంపినవాడు ముఖ్యమంత్రి, కత్తితో కోడి కత్తితో పొడిపించుకుని నాటకం ఆడినాడు ముఖ్యమంత్రి. చరిత్ర కలిగి ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి చరిత్ర, ఎన్టీ రామారావు గారి చరిత్ర. నీవు దొంగ దొంగ ముఖ్యమంత్రి. తండ్రి చనిపోతే ఎవరైనా పది మంది బాధపడతారు. తండ్రి శవం ముక్కలు కింద పడిపోయి దొరికితే దొరకపోయిన టైంలో నువ్వు ముఖ్యమంత్రి అవుదావని సంతకాలు పెట్టించుకున్న దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలా. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు తప్పకుండా మరి ఈ కూటానికి ఓటేసి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురిని, మూడు పార్టీల వ్యక్తుల్ని కూడా ఏ ప్రాంతంలో పోటీ చేసినా మన బలిజ సోదరులతో పాటు అని బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కలిసి న్యాయానికి ఓటేయాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కాదు ఓటు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలా, ఈ రాష్ట్రంలో ఉన్న వనరులు కాపాడుకోవాలా. ఇన్ని రంగాల్లో నష్టపోతుంది ఈ రాష్ట్రం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా నాకేం వద్దు, నేను ఈ రాష్ట్రాన్ని కాపాడుతాను చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన జైలుకి వెళ్ళి మద్దతు ఇచ్చిన మహానుభావుడు.